Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
పత్రికా సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశానికి కారణం, నిన్నటి రోజు హాజీ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని ఒక ప్రకటన రావడం జరిగింది. ఆ ప్రకటన నాకు కూడా తెలియదు, ఏం ప్రకటన వచ్చిండేది కూడా. మిగతా మండలాల వాళ్ళు, కదిరి టౌన్ వాళ్ళు ఏం ఈ విధంగా ప్రకటన వచ్చింది అంటే, ఏం ప్రకటన అంటే చెప్పారు, ఇట్లా కన్వీనర్గా అనౌన్స్ చేసినారు కదా, మిమ్మల్ని తీసేసినారా, మిమ్మల్ని అడిగినారని అడిగినారు. నాకైతే మెసేజ్ వాళ్ళు చెప్పే వరకు తెలియదు. ముఖ్యంగా పార్టీలో ఏ పార్టీనా కానీ ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక పద్ధతులు ఉంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత 15 ఏళ్ళ నుంచి పార్టీ పనిచేస్తున్నాము. 2011లో మొట్టమొదటి కన్వీనర్గా ఇక్కడ తలుపుల మండలానికి నేను కన్వీనర్గా పనిచేశాను. తర్వాత ఎమ్మెల్యే గారు సిద్ధారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా కన్వీనర్గా పనిచేశాను. బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు కూడా మొన్న జరిగిన కన్వీనర్ల నియామకంలో మళ్ళీ కన్వీనర్గా నన్ను నియమించడం జరిగింది. ఆ టైంలో కూడా చెప్పాను నేను, ఎవరైనా ఆశ ఉంటే అందరినీ అడిగి ఒకవేళ నాకు కాకుండా ఇంకొకరికి ఇవ్వండి అని కూడా ఆ రోజు చెప్పాను. నాకు ఆల్రెడీ నేను కన్వీనర్గా పనిచేశాను, ఎవరికైనా కానీ ఇవ్వండి, మన మండలంలో ఉన్నారు కదా చాలామంది యువకులు ఉన్నారు, ఇంకా చాలామంది ఉత్సాహంగా ఉండే వాళ్ళకి ఇవ్వండి అంటే లేదు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సంతోషం. కొన్ని పద్ధతులు ఉంటే సమన్వయకర్తకు బాగుంటుందని ఈ పత్రికాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. పార్టీలో ఏదన్నా చేయాలా, మార్పులు చేయాలంటే ఒక పద్ధతి ఉంటుంది. సమన్వయంగా మాట్లాడిన తర్వాత పేరు మార్పు చేయాలా అనే సమయంలో మాకు తెలియపరిచి ఈరోజు ఫలానా వ్యక్తికి మేము నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలకు 1 లక్ష కోట్లు విడుదల అయ్యే విధంగా కూడా మేము గ్రాంట్లు తెచ్చిన ఘనత మాకుంది. 2018లో ఇదే తలుపుల మండలంలో ఉత్తమ సర్పంచ్గా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అప్పుడు ముఖ్యమంత్రి చేత అవార్డు కూడా రాజమండ్రిలో తీసుకోవడం జరిగింది. కాబట్టి బాగా ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకునేకి ఒక హితవు పలుకుతున్న మక్బూల్ అహ్మద్ గారికి ఒక హితవు పలుకుతున్నా.
పార్టీని పటిష్టం చేసుకోవాలే కానీ పార్టీని డ్యామేజ్ చేయొద్దు దయచేసి. నీ అనే వాళ్ళని కూడా నీ వెనకట్టి లేకోకుండా చేసుకోవద్దు. ఈరోజు మున్సిపాలిటీ వెళ్ళిపోయింది. గ్రామాల్లో చూస్తే మనుషులను కూడా గుర్తుపట్టలేని పరిస్థితి నీది. నేను ఎందుకంటున్నానంటే నువ్వు మార్పు రావాలా నీలో. నేనేందో నా అవకాశంగానే మాట్లాడాను కాదు, నీలో మార్పు వచ్చే వరకు పార్టీకి బలం ఉంది, పార్టీకి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు, కానీ నువ్వు గుర్తించడం లేదు. గుర్తించి పని చేయి. మా మండలం గురించి, మా మండల నాయకుల గురించి మేమైతే ఎప్పుడే కానీ విమర్శన చేసేది ఉండదు, చేయము కూడా. పార్టీకి కష్టపడి పని చేస్తాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం. కానీ నీ సమన్వయం అనేది మాకు నచ్చలే. నువ్వు వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి నీకేదో రాష్ట్ర స్థాయి పదవి ఇస్తానంటున్నావు. రాష్ట్ర స్థాయి పదవి అది నువ్వే పెట్టుకో, నువ్వు మాత్రము మారు అని చెప్తున్నా పత్రికా ముఖంగా. నువ్వు మారాలా. నువ్వు మారకపోతే కార్యకర్తలకు న్యాయం జరగదు. నువ్వు మారకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈరోజు ఏందో నువ్వు నాకేందో పదవి పోయిందని కాదు మాట్లాడేది, చాలా రోజుల నుంచి నేను చెప్తానే ఉన్నాను. మక్బూల్ అహ్మద్ గారు, మీరు కనుక్కోండి, మీరు చాలా త్వరితగత నిర్ణయాలు తీసుకునేకి ఇదేమి సౌదీ అరేబియానో లేదంటే దుబాయ్నో కువైటో కాదు. ఇది భారత రాజ్యాంగము, భారతదేశము, ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఒక సమన్వయకర్తగా కదిరికి వచ్చినారు. సమన్వయం అంటే చాలా దీర్ఘంగా ఆలోచించేసి నిర్ణయాలు తీసుకోవాలి అన్నా కూడా మేము సిద్ధంగా ఉంటిమి రిజైన్ చేయాలని. గత నెల నుంచి నేను చెప్తూనే ఉన్నా, ఎవరికైనా ఇష్టం ఉంటే కన్వీనర్ పదవి ఇమ్మని చెప్పండి, చేయమని చెప్పండి అని కూడా చెప్తున్నా. ఆ సమయంలో కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మళ్ళీ తర్వాత నా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో కూర్చోయినారు, మాట్లాడినారు. ఈ మధ్య పెద్దన్నవారిపల్లి, గుండువారిపల్లి, వేపాన్పేట, బండ్లపల్లి నూతన కాలువలో కూడా గ్రామ కమిటీలు కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత మీరు హఠాత్తుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఇక్కడ ఏం కొంపలు మునిగిపోలే, లేదంటే ఎవరు వ్యతిరేకంగా లేము. ఒకవేళ కావాలా అనుకుంటే నేనే రిజైన్ చేసేవాడిని. రిజైన్ చేసిన తర్వాత మీరు ప్రకటన ఇస్తే ఒక గౌరవం అది. ఏదో తుఫాన్ వచ్చినట్టుగా, వరదలు వచ్చినట్టుగా, ఏమేదో కొంపలు మునిగిపోయినట్టుగా మీరు ప్రకటన ఇచ్చుకోవడము, అంత భయపడి ప్రకటన ఇవ్వాల్సిన పని లేదు. మీరు నన్ను ఒక మాట చెప్పింటే నేను స్వతహాగా రాజీనామా చేసి మళ్ళీ మీరు ఎవరికైనా కానీ నియమించుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక గౌరవము ముఖ్యం. ఎప్పుడన్నా కానీ పదవి కాదు ముఖ్యం, గౌరవం ఇంపార్టెంట్. కొంతమంది పదవుల కోసమే బతుకుతున్నారు, కానీ ఫయాజ్ అనే వ్యక్తి తలుపుల మండలంలో పదవుల కోసం బతకలేదు. నేను ప్రథమ వైద్య చికిత్సా కేంద్రంలో పేద ప్రజలకు నేను ప్రతి మండలంలో ఉండే ప్రతి గ్రామాల్లో ఉండే ప్రతి కుగ్రామంలో ఉండే ప్రతి ప్రజలకు కూడా నేను సుపరిచితుణ్ణి. నేను ఈ వైద్యంతోనే ఈరోజు నాకు ఈ స్థాయిలో నాకు ప్రజలు గౌరవించినారు. కాబట్టి గౌరవానికి నేను కట్టుబడి ఉంటాను కానీ పదవులు కాదు. పదవి అనేది బిహేవియర్లో మార్పు రావాలా. పార్టీ అంటే చాలా ఓపిక, చాలా పద్ధతిగా ఉంటుంది పార్టీ యొక్క సిద్ధాంతాలు. ఆ సిద్ధాంతాలు పాటించు. ఈరోజు చెప్పా చెప్పుకోకుండా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే తప్పు కదా. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 10 మందిని అడుగు, లేదంటే నాకు స్వయంగా ఫోన్ చేయి, నేను రాజీనామా చేస్తా, తర్వాత నువ్వు ఇచ్చుకో టకా అని చెప్పి ఏం అందుకు ఇక్కడ ఏం స్టీమర్లు ఏం మునిగిపోలే కదా. ఇలాంటి పరిణామాలు మంచిది కాదు. మక్బూల్ గారు చాలా ఆలోచన చేసుకుని నిర్ణయాలు తీసుకోండి. రాబోయే కాలాల్లో కూడా పార్టీని పటిష్టం చేసుకోండి. పార్టీని మాత్రము డ్యామేజ్ చేసుకోకుండా నీ అనేవాళ్ళు కూడా లేరని నీకు ఇప్పుడే చెప్తున్నా కదా. మీ నీ అనేవాళ్ళు కూడా నీకు సొంత మనుషులు కూడా ఇప్పుడు ఏడున్నారో కదిరి ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఎక్కడెక్కడ వాళ్ళు తిరుగుతున్నారు, ఎవరి దగ్గరకు పోతారో కదిరి ప్రజలందరికీ తెలుసు. మున్సిపాలిటీ కూడా నీ అనేవాళ్ళు పోగొట్టుకుంటుంది. ఇట్లా నిర్ణయాలు తీసుకోవద్దు. పార్టీలో ఒకవేళ పెద్దవాళ్ళు చెప్పింటారు నీకు, ఒకవేళ మార్పులు చేర్పులు చేయాలంటే నువ్వు సమన్వయకర్త కాబట్టి చెప్పింటారు. నువ్వు చేసే ముందు ఒక మాట చెప్పాలి కదా మాకు, ఇట్లా అనుకుంటున్నాము ఎట్లా అంటే మేము ఆహ్వానిస్తాం, నువ్వు ఎవరినైనా పెట్టుకో ఆహ్వానిస్తాం. నీ బాధ్యతగా నువ్వు ఎవరినైనా పెట్టుకో. 2 రోజులు పెట్టుకోవడము, 2 రోజులు తీసేయడము, నేనే వద్దని చెప్పినానయ్యా. అప్పుడు పెట్టుకుంటే నువ్వు, నేను వద్దని చెప్పినా, ఎవరినైనా పెట్టుకోమని చెప్పినా, ఒక నెల నుంచి చెప్తాను ఎవరినైనా పెట్టుకోమని. ఇప్పుడు మళ్ళీ వచ్చినావు, నా ఇంటికాడికి వచ్చినావు, మాట్లాడినావు, మళ్ళీ ప్రోగ్రాములు పెట్టుకో టక్ అని చెప్పి నిర్ణయం తీసుకున్నావు. ఏమి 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 ఇది ఎక్కడ పోతుంది? నేను చెప్తే కదా, స్వాతిముత్యంలో కమల్ హాసన్ మాదిరి నువ్వు తయారైపోయావు. పార్టీని మాత్రము నువ్వు మాత్రము గబ్బు పట్టిస్తాండావు. దయచేసి నీ లేవాదేవీలు ఉంటే ఏందని చూసుకో, అంతేగాని పార్టీని మాత్రం డ్యామేజ్ చేయొద్దు. కార్యకర్తలు జాగ్రత్తగా చూసుకో, అంతేగాని వేరే విధంగా నీకు వ్యక్తిగతంగా మేము విమర్శించాల్సిన పని లేదు, అవసరం కూడా లేదు. ఇదైతే పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకో మక్బూల్ భాయ్.